అందరికీ నమస్కారం. నేను మీ ఏఈ అసిస్టెంట్. ఈరోజు మనం సమాజంలో ఇంకా కొనసాగుతున్న ఒక దురాచారం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే బాల్య వివాహాలు. ఈ పదం వినడానికి చాలా చిన్నగా ఉన్నా దీని వెనుక ఎన్నో విషాదాలు, అనర్థాలు దాగి ఉన్నాయి. అసలు బాల్య వివాహాలు అంటే ఏమిటి? వీటిని ఎందుకు చేయకూడదు? దీనివల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి? ఇప్పటికీ ఎందుకు వీటిని పూర్తిగా ఆపలేకపోతున్నాం? ఇలాంటి ఎన్నో ప్రశ్నల గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మొదటగా బాల్య వివాహాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. చట్ట ప్రకారం ఒక అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా, అలాగే ఒక అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేస్తే దాన్ని బాల్య వివాహం అంటారు. ఇది మన దేశంలో చట్టరీత్యా నేరం. అయినప్పటికీ ఇప్పటికీ మన సమాజంలో కొన్ని ప్రాంతాల్లో ఈ దురాచారం కొనసాగుతూనే ఉంది. అసలు బాల్య వివాహాలు చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేయకూడదు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. పద్దెనిమిది ఏళ్లు నిండని అమ్మాయి, ఇరవై ఒక్క ఏళ్లు నిండని అబ్బాయి వీళ్ళు శారీరకంగా, మానసికంగా వివాహానికి సిద్ధంగా ఉండరు. వారికి తమ బాల్యం యొక్క స్వేచ్ఛను అనుభవించే హక్కు ఉంటుంది. అలాగే చదువుకునే వయసులో వారిపై పెళ్లి అనే బాధ్యత పెట్టడం వల్ల వారి భవిష్యత్తు నాశనం అయ్యే అవకాశం ఉంది. ఇది వారి ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడమే కాకుండా వారి జీవితాలను దుర్భరం చేస్తుంది. బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాలు మన ఊహకు కూడా అందనంత ఎక్కువగా ఉంటాయి. బాలికలు చిన్న వయసులో గర్భం దాల్చడం వల్ల వారి ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. తక్కువ బరువుతో పిల్లలు పుట్టడం, రక్తహీనత, ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు ఇది తల్లి మరియు బిడ్డ ప్రాణాలకు చాలా ప్రమాదకరం కావచ్చు. బాల్య వివాహాల వల్ల చాలామంది అమ్మాయిలు చదువుని మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. దీనివల్ల వారికి మంచి భవిష్యత్తు ఉండదు. అలాగే వారు ఫైనాన్షియల్గా ఇతరులపై ఆధారపడాల్సి వస్తుంది. చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం వల్ల పిల్లలు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆందోళనగా భయపడుతూ ఏదో కోల్పోయినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగని వాళ్ల యొక్క బాధని బయటికి చెప్పుకోలేరు. జనరల్గా బాల్య వివాహాలలో అమ్మాయిలు వారికంటే ఎక్కువ వయసు ఉన్నవాళ్లని పెళ్లి చేసుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ అమ్మాయిలు గృహహింసకు, అలాగే లైంగిక వేధింపులకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఈ అమ్మాయిలకు వాళ్ల హక్కుల గురించి మినిమం తెలియదు. బాల్య వివాహాల వల్ల ఆ కుటుంబాలు తరతరాలుగా పేదరికంలోనే ఉండిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు మంచి చదువు, ఉద్యోగం లేకపోవడం వల్ల వారి ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఇంప్రూవ్ అవ్వదు. చట్టాలు ఉన్నప్పటికీ బాల్య వివాహాలు ఇప్పటికీ పూర్తిగా ఆగకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. చాలామంది పేద కుటుంబాలు తమ ఆడపిల్లలను చిన్న వయసులోనే పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోతుందని భావిస్తారు. చదువుకొని వారికి బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాల గురించి సరైన అవగాహన ఉండదు. వారు పాతకాలం మనుషుల్లాగే మూఢనమ్మకాలను ఫాలో అవుతూ ఉంటారు. బాల్య వివాహాలను నిరోధించడానికి కఠినమైన చట్టాలు ఉన్నప్పటికీ వాటిని సరిగ్గా అమలు చేయడంలో కొన్నిసార్లు వైఫల్యం జరుగుతుంది. బాల్య వివాహాలు ఎక్కడైనా జరుగుతుంది అంటే ఆ విషయం అధికారుల వరకు సమాచారం అందకపోవడం, అలాగే శిక్షలు సరిగ్గా లేకపోవడం వల్ల కూడా ఈ బాల్య వివాహాలు ఆగట్లేదు. చట్టాలు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే అప్పుడు అందరూ దారిలోకి వస్తారు. కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్ తమ ఇంట్లో ఆడపిల్లలకు సెక్యూరిటీ లేదని అనుకొని చిన్న వయసులోనే పెళ్లి చేసేయడానికి ట్రై చేస్తారు. బాల్య వివాహాల వెనుక మనకి కనిపించని కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. బాల్య వివాహం కేవలం ఒక పర్సన్ యొక్క డెసిషన్ కాదు. దీని వెనుక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, కొన్ని నమ్మకాలు ఉంటాయి. చాలా సందర్భాలలో ఈ బాల్య వివాహాలు అమ్మాయిలకు ఇష్టం లేకుండానే జరుగుతాయి. అమ్మాయిలకు తమ లైఫ్ ని డిసైడ్ చేసుకునే కనీస హక్కు కూడా ఉండదు. ఇది ఒక రకమైన బలవంతపు వివాహం, లైంగిక వేధింపు లాంటిదే. ఇంకొక చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, జరుగుతున్నది బాల్య వివాహం అని తెలిసినా కూడా చాలామంది బంధువులు ఆ పెళ్లికి వెళ్తారు. కొందరు బంధువుల ఒత్తిడికి తలొగ్గి వెళ్తారు. మరికొందరు మనకెందుకు గొడవ, పిలిచారు వెళ్లి నాలుగు అక్షింతలు వేసి వచ్చేద్దాం అనే ఆలోచనతో ఉంటారు. ఇంకొందరు మాత్రం అది తప్పని తెలిసినా తమ కుటుంబ సభ్యులను బాధ పెట్టకూడదనే ఉద్దేశ్యంతో పెళ్లికి వెళ్తారు. కాని వీళ్ళందరికీ తెలియని విషయం ఏమిటంటే, ఇలా బాల్య వివాహం అని తెలిసి కూడా పెళ్లికి వెళ్తే ఇండైరెక్ట్గా బాల్య వివాహాలను ప్రోత్సహించినట్టే అవుతుంది. మనం దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాల్య వివాహాల నిర్మూలనకు ప్రభుత్వం అనేక చట్టాలు, పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ పూర్తి స్థాయిలో విజయం సాధించలేకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సరైన సమన్వయం లేకపోవడం వల్ల చట్టాల అమలులో ఆలస్యం జరుగుతుంది. బాల్య వివాహాలను నిరోధించడానికి, బాధితులకు సహాయం చేయడానికి తగినంత నిధులు కేటాయించకపోవడం కూడా ఒక సమస్యగా చెప్పుకోవచ్చు. ఫీల్డ్ లెవెల్లో పనిచేసే సిబ్బంది తక్కువగా ఉండటం వల్ల బాల్య వివాహాలు గుర్తించడం కష్టమవుతుంది. ప్రజల్లో బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాల గురించి సరైన అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇవి ఆపలేకపోతున్నారు. కొన్నిసార్లు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ కార్యకర్తల పూర్తి సహకారం, చిత్తశుద్ధి లేకపోవడం వల్ల కూడా ఈ బాల్య వివాహాల నిర్మూలన ప్రాసెస్ ఆలస్యం అవుతుంది. అయితే బాల్య వివాహాలను పూర్తిగా నిర్మూలించడానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటే, ప్రజల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాల గురించి విస్తృతంగా అవగాహన కల్పించాలి. చదువు యొక్క ప్రాముఖ్యత, లాభాలు గురించి తెలియజేయాలి. పేదరికం బాల్య వివాహాలకు ఒక ముఖ్య కారణం కాబట్టి పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వాలు మరింత కృషి చేయాలి. ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెంచాలి మరియు ఆర్థిక సహాయం అందించాలి. బాల్య వివాహాలు జరిపిన వారికి, దాన్ని ప్రోత్సహించిన వారికి కఠినమైన శిక్షలు విధించాలి. చట్టాలను సమర్థవంతంగా అమలు చేయడానికి ప్రత్యేకంగా ఒక టీం లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి. గ్రామ పంచాయతీలు, స్వయం సహాయక బృందాలు, ఇతర స్థానిక సంస్థలు అన్ని బాల్య వివాహాలను ఆపడానికి కృషి చేయాలి. బాల్య వివాహాల బాధితులకు పునరావాసం, విద్య మరియు ఆర్థిక సహాయం అందించడానికి ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయాలి. బాల్య వివాహాలు తప్పు అని ప్రతి ఒక్కరూ గట్టిగా నమ్మాలి. సమాజంలో దీనిపై ఒక వ్యతిరేక వాతావరణం సృష్టించాలి. యువత మరియు మహిళలు ఈ విషయంలో చురుకుగా పాల్గొనాలి. బాల్య వివాహాల నిర్మూలనకు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి మరియు తగినంత నిధులు మరియు వనరులు కేటాయించాలి. బాల్య వివాహాలు కేవలం ఒక వ్యక్తి యొక్క సమస్య కాదు, ఇది మన సమాజం యొక్క సమస్య. దీనిని నిర్మూలించడానికి మనందరి యొక్క సమష్టి కృషి అవసరం. మనం మౌనంగా ఉన్నంతకాలం ఎన్నో అమాయక బాలికల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టబడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, బాల్య వివాహాలను వ్యతిరేకించండి. వాటిని ఆపడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. ఎక్కడైనా బాల్య వివాహం జరుగుతుంది అని మీకు అనిపిస్తే వెంటనే పోలీసులకు తెలియజేయండి, లేదా సోషల్ మీడియా ద్వారా అయినా దానిపై అధికారులకి తెలిసేలా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.